వర్కులు జరుగుతున్న చిత్తూరు కార్పొరేషన్ అభివృద్ధి గురించి మాట్లాడుకుందామా? గుడిపాలు నిర్మించినటువంటి సీసీ రోడ్ల గురించి మాట్లాడుతూ మాట్లాడుకుందామా? చిత్తూరు రూరల్ మండలంలో నిర్మించినటువంటి గోకులం షెడ్ల గురించి మాట్లాడుకుందామా? శనివారం శనివారం ఎమ్మెల్యే గారు అధికారులతో, కార్యకర్తలతో, నాయకులతో, ప్రజలతో కలిసి ఏర్పాటు చేసినటువంటి ప్రజా దర్బార్ కార్యక్రమంలో చర్చకు వచ్చేటువంటి సమస్య గురించి మాట్లాడుకుందామా? దేని గురించి మాట్లాడుకుందాం? భయభ్రాంతులకు గురి చేస్తున్నారంటే ఎమ్మెల్యే గారు. భయభ్రాంతులకు గురి చేయాల్సిన వాళ్ళని గురి చేయకపోవడం వల్లనే ఇట్లాంటి మాటలు మాటలు వస్తున్నాయి మీ పార్టీ నుంచి. ఏం భయభ్రాంతులకు గురి చేశారు? ఏ అక్రమ అరెస్ట్ అయింది చిత్తూరులో? ఎవరు అక్రమంగా అరెస్ట్ అయ్యారు చెప్పండి. తీసుకురండి రిపోర్టు, ఆర్టీఐ ఫైల్ చేయండి. మీరు ఆర్టీఐ ఫైల్ చేయండి మీకు మీకు చిత్తశుద్ధి ఉంటే. చిత్తూరులో ఎప్పుడు లేని విధంగా మీ పార్టీ కార్యకర్తలు సైతం అంటున్నారు ఆఫ్ the రికార్డుగా, మంచి పని అయింది గురజాల జగన్మోహన్ గారు గెలిచి, మీ కడుపు పంట ఇంకా చల్లారలేదు. ఐదు సంవత్సరాలు ఈ కాన్స్టిట్యున్సీలో నేనుండి ఒక ప్యారలల్ ఎమ్మెల్యేగా నడిచి ఈ కాన్స్టిట్యున్సీలో ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం అది ఇది చేసుకుంటా వెళ్తే గురజాల జగన్మోహన్ అనే వ్యక్తి వచ్చి గద్దలా నా సీటును తనుకొని పోయాడు, ఇక ఎమ్మెల్యే అయిపోయాడని చెప్పి కడుపు పంట మీకు తగ్గడం లేదు. డెఫినెట్గా న్యాచురల్గా కడుపు పంట ఉంటుంది. ఎందుకు ఉండదు పాపం? ఎందుకంటే మీరు ఒక రకమైన ఇమేజ్తో పోయారు, ఆయన ఒక ఉన్నతమైన ఇమేజ్తో వచ్చాడు బెంగళూరు నుంచి. చిత్తూరు బిడ్డ, చిత్తూరు నుంచి కష్టపడి ఇరవై ఏళ్ళు ఆర్థిక సామ్రాజ్యం ఒకటి సృష్టించుకొని కష్టపడిన డబ్బులతో తీసుకొచ్చి నా ఊరు ప్రజలకు ఏమైనా చేయాలనుకున్నాడు, చేశాడు, ఎమ్మెల్యే అయ్యాడు. అవి మీరేమనుకున్నారంటే ఎమ్మెల్యే అయిన తర్వాత ఎక్కడో బెంగళూరులో ఉంటాడులే, అప్పుడు ఆడేసుకోవచ్చు మనం చిత్తూరుని మళ్ళీ అనుకున్నారు. పాపం మీకు అవకాశం ఇవ్వట్లేదు. ఆయన ఎప్పుడెప్పుడు బెంగళూరు పోదామని కాసుకున్నాడు, ఆయన ఏమో బెంగళూరు పోడు. తెల్లారులేస్తే సీసీ రోడ్ ఓపెనింగ్ అంటాడు, పొద్దున్నేస్తే డ్రైనేజ్ కాలువ ఓపెనింగ్ అంటాడు, లేకపోతే ఎవరికొకటి తోపుడు బండ్లు ఇస్తాడు, లేకపోతే కలెక్టర్తో కూర్చొని అది కావాలి, ఎస్పీ గారితో కూర్చొని ఇది కావాలి, మున్సిపల్ కమిషనర్ కూర్చొని అది కావాలని మాట్లాడతాడు. అది మీ కడుపు పంట. చిత్తూరు అభివృద్ధి చూసి నిన్న భజన బృందాన్ని వేసుకొచ్చి మీరు ప్రెస్ మీట్ పెట్టేశారు. ప్రెస్ మీట్ పెట్టేసి వెళ్ళిపోయారు. ప్రతి ఒక్క ఆరోపణ నిరాధారణమైనవి. మీరు చిత్తూరు అభివృద్ధి మీద ఇదిగో ఈ కాగితం ఇస్తాను నేను. ఈ చిత్తూరు అభివృద్ధిలో జరిగినటువంటి ఏ పాయింట్లో అయినా సరే మీరు విభేదించి మాతో చర్చకు వస్తారా? మాతో చర్చకు వస్తారా? ఎప్పుడు వస్తారు చర్చకి? సమయం తేదీ చెప్పండి, వేదిక చెప్పండి, ఎవరు వస్తారో చెప్పండి. మా పార్టీ నుంచి ఎవరైనా వస్తాం, నేను కూడా వస్తా, మా ఎమ్మెల్యే గారు వస్తారు కావాలంటే. బహిరంగ చర్చ చర్చకు సిద్ధమా? చిత్తూరు అభివృద్ధి బహిరంగ చర్చకు రండి. దశల వారీగా ఇప్పుడు నవరత్న కార్యక్రమాన్ని మీరు ప్రారంభించారు. మీరు ఛార్జ్ తీసుకున్న రోజు, మీ ముఖ్యమంత్రి అయిన రోజు మొత్తం నవరత్నాల్ని ప్రవేశపెట్టారా? దశల వారీగా అమలు పరుచు వచ్చి మళ్ళీ దశల వారీగా తీసేస్తూ వచ్చారనమాట.
మీరు కాదా చెప్పింది? నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇచ్చారా? మండలంగా కోల్డ్ స్టోరేజ్ అన్నాం, ఇచ్చారా? మద్యపాన నిషేధం చేస్తామన్నారు, చేశారా? కరెంటు ఛార్జీలు పెంచమన్నాం, పెంచారా? ఆర్టీసీ ఛార్జీలు పెంచ పెంచకుండా ఉంటామన్నారు, పెంచకుండా ఉన్నారా? ఏం చేశారు మీరు? మీరు తొంగలో దక్కిన హామీల గురించి, మీరు గంగలో కలిపిన హామీల గురించి, మీ వింత పోకడ గురించి, మీ వైషమ్యాల గురించి, మీరు రేపిన విద్వేషాల గురించి, రాష్ట్రం సర్వనాశనం అయిపోతే దాని గురించి మాట్లాడకుండా, పశ్చాత్తాపడకుండా, మీ మీకు జరిగిన అవమానానికి రెండు మూడు సంవత్సరాలు మీరు ప్రజాక్షేత్రంలో మౌనం చూపించుకోవడానికి అనర్హులు మీరు. మీరు మా పార్టీని, మా పార్టీ ఎమ్మెల్యేని, మా నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని, మా కుటుంబ ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయి మీకుందని అడుగుతాను నేను. ఏ మొహం పెట్టుకుని ప్రజాక్షేత్రంలో వచ్చి ఇంకా పత్రికా సమావేశం నిర్వహిస్తున్నారు? నేను ఆయన అంటాడు, కొంతమంది పత్రికా పత్రికా విలేకరులు లోబర్చుకొని పిల్లిని పులిగా చేయించే ప్రయత్నం చేస్తున్నాడు. ఎవరా పిల్లి? ఎవరా పిల్లి? పేరు చెప్పే ధైర్యం లేదా? ఎవరినన్నారు పిల్లని మీరు? ఏ నాయకుడు అన్నారు పిల్లని అని చూడండి, పబ్లిక్గా చూద్దాం. ఇటువంటివి పెట్టుకొని మీరు మాట్లాడతారు. పోనీ మాట్లాడిన వ్యక్తి ఏమైనా గొప్ప వ్యక్తి, చిత్తూరుకి సర్వీస్ చేసిన వ్యక్తి అంటే కాదు. ఆయన చరిత్ర ఏందో మా అందరికీ తెలుసు. రోడ్లో పోయి చాక్లెట్ చిన్న పిల్లని పిలిచి అడిగినా వాళ్ళ ఆయన చరిత్ర ఏందో చెప్పాలంటే నవ్వుకున్న పది నిమిషాలు చరిత్ర చెప్పి వెళ్తాడు ఆయన. అలాంటి వ్యక్తి మా ఎమ్మెల్యే మీద మాట్లాడతాడు. ఈయన తాగే లిక్కర్, ఆయన తాగే లిక్కర్ బ్రాండ్ గురించి మాట్లాడతారు. నువ్వు తాగే, మీరు చూసారు ఎప్పుడైనా ఆయన మద్య మద్యం సేవించడం? పోనీ ఏ బ్రాండ్ సేవించారు కరెక్ట్గా చెప్తున్నారు? మీరు ఉన్నారు ఆయన ఇంట్లో? ఆయనతో ఆయన ఆయన సేవించేప్పుడు మీరు పక్కన నించున్నారా? మీకెందుకు అది? మీకెందుకు అది? వ్యక్తిగత విమర్శలు చేస్తారా? గట్టిగా హెచ్చరిస్తున్నారు. ఏం హెచ్చరిస్తున్నారు? ప్రజలు మీ నూట యాభై ఒక్క మందిని హెచ్చరించి నూట నలభై మందిని పీకేసి పదకొండు మందిని ప్రజాక్షేత్రంలో పెట్టి పదకొండు మంది పోరాడండాయా, మీకు ప్రతిపక్ష హోదా కూడా రాదు అంటే దానికి ఎందుకు మీకు బాధ? ప్రతిపక్ష హోదా రాదు, ఏ చట్టంలో లేదు, ఏ చట్టంలో చెప్పమంట. ప్రజలు ఇవ్వాలి బాబు ప్రతిపక్ష హోదా హోదా అనేది. మమ్మల్ని అడుక్కుంటారేంది? మీకు ముప్పై ముప్పై ఐదు ఎమ్మెల్యేలు వచ్చి ఉంటే మీకు ప్రతిపక్ష హోదా ఆటోమేటిక్ వచ్చేది కదా. మమ్మల్ని ఎందుకు అడుగుతారు? మమ్మల్ని అడిగే అవసరం లేదు కదా. బై డిఫాల్ట్ మీరు లీడర్ ఆఫ్ అపోజిషన్ కదా. అప్పుడు బై డిఫాల్ట్ మీరు లీడర్ ఆఫ్ the opposition కదా. అప్పుడు మమ్మల్ని అడిగే అవసరం ఏంది? మీరు ప్రతిపక్ష హోదా ఇచ్చి చూడండి అంట. ఇయ్యలేదు, ఇప్పుడు ఏం చేస్తారు? అయితే పని చేయరా? మీ పదకొండు మందికి ఎమ్మెల్యేలు వాళ్ళు పాపం చేసుకున్నారా? అంటే నాకు ఉద్దేశం ఏం అనిపిస్తుంది అంటే, ప్రతిపక్ష హోదా ఇచ్చే తోట్లనే ఏంటి ప్రజలు? అదే నా ఉద్దేశం. చిత్తూరు అభివృద్ధి గురించి చిత్తూరు అభివృద్ధి గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు విజయేంద్ర రెడ్డి గారికి కానీ, వైసీపీ పార్టీకి కానీ, వైసీపీ కార్యకర్తలకు కానీ, నాయకులు కానీ చిత్తూరులో లేదు. మీరు గతంలో ఐదు సంవత్సరాలు వెలగబెట్టిన దానికంటే ఈ ఎనిమిది నెలల్లో గురజాల జగన్మోహన్ గారు చేసిన అభివృద్ధి కొన్ని వందల రెట్లు ఎక్కువ. ఆరోగ్యం పట్ల కానీ, పరిశుభ్రత పట్ల కానీ, పర్యావరణం పట్ల కానీ.